మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధుడైన దేవాతి దేవుని ఘనమైన నామానికి కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు. మరి యొక్క విశ్వాస శక్తి కార్యక్రమం వీక్షించుచున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియచేస్తున్నాం. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా క్షేమంగా ఉన్నారని ప్రభువు పేరట మేము ఎంతగానో నమ్ముచూ ఉన్నాం. దేవుని వాక్యములో ప్రతి ఒక్క వారంలో వచ్చుచున్న ఈ కార్యక్రమాలను మీరు వీక్షించుచు ఈ యొక్క రక్షణ మార్గము చేయాలనందు మరి వచ్చుచున్నటువంటి చక్కని వాక్యముల ద్వారాగా మీ అందరూ కూడా ఎంతగానో ఆత్మీయముగా బలపడుచున్నారని, ప్రభువులో వర్ధిల్లుచున్నారని ప్రభువునందు మేము ఎంతగానో విశ్వసించుచున్నాం. మీ కొరకు ప్రార్థిస్తున్నాం. మరిన్ని ప్రార్థన అవసరతల కొరకు మాకు స్క్రీన్పై కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీరు ప్రార్థనాశీర్వాదాలు పొందాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, మరి యొక్క కార్యక్రమంలో దేవుని వాక్యంలోనికి మనం వెళదాం. దేవుని యొక్క వాక్య సత్యముల ద్వారాగా మనమందరము కూడా బలపడుచు దేవుని యొక్క నామములో ముందుకు కొనసాగాలని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. మరి యొక్క సమయములో దేవాతి దేవుడు నా హృదయంలో ఉంచినటువంటి ఒక చక్కనైనటువంటి మాటను మీ అందరికీ తెలియచేయాలని నేను ఆశపడుచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మరి యొక్క లోకములో భయంకరమైన శ్రమలలో, శోధనలో, వేదనలో, దుఃఖములో సతమతమవుతున్నటువంటి దేవుని బిడ్డలైన ప్రతి ఒక్కరితో ఆ తండ్రి అయిన దేవుడు ఇచ్చుచున్న సమాధానాన్ని మీ అందరికీ నేను తెలియచేయాలని ఆశపడుచూ ఉన్నాను. రండి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాము. మరి యొక్క సమయంలో రెండు రాజుల గ్రంథము ఇరవైవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాము. నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను, మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవుదువు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామానికి వందనాలు స్తోత్రాలు ప్రభువా.
ఈ యొక్క తండ్రి నా ప్రభువా, సమయమందు నీ పాద సన్నిధిని చేరి ఉన్నాము. నీ వాక్యమును ధ్యానిస్తూ ఉన్నాము. నీ వాక్యమును నీ బిడ్డలకు కావలసినటువంటి రీతిగా మీరే ఈ అల్పుడనైన నన్ను నీ సిలువచాటును మరుగుపరుచుకుని నీ బిడ్డలకు కావలసినటువంటి వాక్య వర్తమానములు అందించి బలపరిచి దీవించి వారు కన్నీళ్లను తుడవమని, వారిని ధైర్యపరిచి బలపరిచి స్వస్థపరిచి మేలుతో నింపి ఈ వాక్యము ద్వారా మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, మనందరికీ తెలిసినటువంటి చరిత్ర, రాజు అయినటువంటి హిజ్కియా మరణకరమైన రోగం వచ్చి ఉన్నప్పుడు అతని యొక్క జీవితంలో ప్రవక్త అయినటువంటి యెషయా వచ్చి నీ ఇల్లు చక్కబెట్టుకో, నీ సమయము సంపూర్ణమైపోయిందని చెప్పినప్పుడు ఆయన చేసినటువంటి యొక్క ప్రార్థన, ఆ ప్రార్థనకు తండ్రి అయినటువంటి దేవుడు ఇచ్చినటువంటి గొప్ప సమాధానాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం దేవుని బిడ్డలారా. మరి అతను చేసినటువంటి ఆ యొక్క ప్రార్థనను దేవుడు ఆలకించి, తండ్రి అయినటువంటి దేవుడు ఆ మొరను అంగీకరించి ఆయనకు ఉత్తరమిస్తున్నటువంటి వారై ఉన్నారు, సమాధానం ఇచ్చిన వారై ఉన్నారు. ఆ సమాధానములో నాకు అత్యంత ఇష్టమైనటువంటి చక్కనైన మాట తండ్రి అయిన దేవుడు పలుకుతూ ఉన్నాడు, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని. అలనాడు హిజ్కియాతో మాట్లాడిన దేవుడు ఈరోజు నీతో, నీ కుటుంబముతో, నీ యొక్క సమస్తముతో తండ్రి అయిన దేవుడు మాట్లాడుచూ ఉన్నారు. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని. దేవుని బిడ్డ, నీవు నీ ఇంట్లోనే ఉండి, నీ మంచముపై ఉండి, నీ గదిలో ఉండి నీవు కన్నీరు విడుస్తున్నావు, నీవు దుఃఖపడుతున్నావు, నువ్వు వేధిస్తూ ఉన్నావు. నన్ను ఎవరు చూడలేదు, నా కష్టం ఎవరు చూడలేదు, నా కన్నీరు ఎవరు చూడలేదు, నా కష్టాలు ఎవరు పట్టించుకోవట్లేదని నువ్వు అనుకుంటున్నావు. కానీ మన తండ్రి అయిన యేసయ్య నీతో మాట్లాడుచూ ఉన్నారు. ఇదిగో నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచుచూ ఉన్నాను. నీవు కన్నీళ్లు విడుచుట ఈ లోకము పట్టించుకోలేకపోవచ్చు, ఈ లోకము అర్థము చేసుకోలేకపోవచ్చు, కానీ నేను నీవు కన్నీళ్లు విడుచుట నేను చూస్తున్నాను. చూచుచున్నటువంటి దేవుడు మనందరితో వాగ్దానం ఇస్తున్నాడు. ఈ యొక్క సందర్భంలో హిజ్కియా కూడా మరణకరమైన రోగముతో ఉండి మందిరానికి వెళ్ళలేని పరిస్థితి, ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి, తన గదిలోనే ఉండి దేవునికి మొరపెట్టి ఉన్నారు. ఈ రోజున కన్నీళ్లతో, బాధలతో ఉన్నటువంటి, వ్యాధులతో ఉన్నటువంటి నా ప్రియ తల్లి, ప్రియ సహోదరి సహోదరుడా, తండ్రి అయిన దేవుడు నీతో నేరుగా మాట్లాడుచూ ఉన్నాడు. నీవు ఎక్కడికి వెళ్ళలేకపోతున్నప్పటికీ పర్వాలేదు, నీ ఇంటిలోనే ఉండి, నీ గదిలోనే ఉండి నీ తండ్రి అయిన దేవునికి నీ కన్నీటి ప్రార్థన నువ్వు తెలియచేయాలి. నీ యొక్క వేదన, నీ దుఃఖము తండ్రి అయిన యేసయ్యకు నువ్వు చెప్పినప్పుడు ఆ తండ్రి అయిన దేవుడు నీ కన్నీరును చూచుచున్న దేవుడు.
నీ కన్నీటిని ప్రేమించుచున్న దేవుడు, నీ కన్నీటిని తుడవడానికి సిద్ధముగా ఉండిన దేవుడు. నీవు కఠినమైన హృదయముతో ఉండొద్దు. నా దేవుడు కూడా నన్ను విడిచిపెట్టేశాడు, నా దేవుడు నాకు పట్టించుకోవట్లేదు, నా దేవుడు నాకు సహాయం చేయట్లేదని ఒక నిరుత్సాహ భావంతో నీవు ఉండొద్దు దేవుని బిడ్డ. నీవు ప్రార్థన చేయి. విరిగి నలిగిన హృదయముతో, పగిలిన గుండెతో నువ్వు ప్రార్థన చేయి. నీ తండ్రి అయిన దేవుడు నీకు సమాధానం అవుతున్నాడు. ఇక్కడ హిజ్కియాకు సమాధానం ఇచ్చిన దేవుడు, ఇదిగో నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను, మూడవ దినమున నీవు మందిరానికి ఎక్కి వెళతావు. ఆమేన్, హల్లెలూయా. ఈ యొక్క సమయములో కూడా తండ్రి అయిన దేవుడు నీతో వాగ్దానం ఇస్తున్నాడు, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచాను కనుక నేను నిన్ను బాగు చేస్తాను, నేను నిన్ను స్వస్థపరుస్తాను, నీవు మూడవ దినమున నీవు మందిరానికి ఎక్కు వెళ్ళబోతున్నావు. విశ్వాసముంచు దేవుని బిడ్డ, నమ్మికించు దేవుని బిడ్డ. నీవు కన్నీళ్లను విడుచుట మరి మాని దేవుని సన్నిధిలో ధైర్యము కలిగి ప్రార్థన చేయాలి. మరి హిజ్కియా ఎలాగైతే గోడ తట్టు తిరిగి కన్నీరు విడిచి పశ్చాత్తాపముతో దేవుని సన్నిధిలో మొరపెట్టి ఉన్నాడు, ప్రభువా నేను చేసినటువంటి నా నీతి క్రియలు, లేకపోతే నేను చేసిన మంచి కార్యాలు నీ ఎదుట నేను యథార్థముగా ఎలా నడుచుకున్నానో ఒకసారి జ్ఞాపకం చేసుకుని నన్ను కరుణించు, స్వస్థపరచు అని చేసిన ప్రార్థన ఈ రోజున నీవు చేయాల్సినటువంటి వారే ఉన్నారని నేను ప్రభువు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అనేకుల రోగులను స్వస్థపరచిన యేసయ్య, అనేకులను బాగు చేసిన యేసయ్య నిన్ను కూడా బాగు చేయగలడు. దేని బిడ్డల తమిళనాడులో సేవ చేస్తున్న తిరుత్తమనబడిన ఒక దైవజనుడు తన సాక్ష్యాన్ని పంచుకొని ఉన్నారు. తన శరీరంలో అవయవాలన్నీ పాడైపోయినప్పుడు ప్రతి అవయములో నుండి కూడా కొన్ని కొన్ని గ్రాముల పార్ట్స్ ఆయన ఆపరేషన్ చేసి తీసివేసి ఉన్నారటండి. అతను ఎముకల గూడులాగా అయిపోయి మంచంలో పడుకున్నప్పుడు తండ్రి అయిన యేసయ్య ఆయన దగ్గరికి వచ్చి ఉన్నారు. వచ్చి ఆయన యొక్క దేహములో ఆయన ఒక చిన్న వెలుగును ఉంచి ఉన్నారు. ఆ వెలుగు ఉంచడం ద్వారాగా ఆయన దేహమంతా బాగుపడి ఉన్నది. దేని బిడ్డలారా, డాక్టర్లందరూ కూడా చెప్పేశారు ఈయన ఎక్కువ కాలం బ్రతకడం కష్టమని చెప్పి. కానీ ఎప్పుడైతే దేని బిడ్డలారా యేసు క్రీస్తు ప్రభు వారు ఆయన్ని దర్శించారో, ఆయన వెలుగును ఆయనలో ఉంచి ఉన్నారో, తన శరీరం అంతా బాగుపరచబడింది. అప్పటి వరకు ట్యూబుల ద్వారాగా మరి పాలను, ఆహారాన్ని నోట్లో, ముక్కులో, మరి పొట్టలో అన్ని వైపుల నుంచి కూడా మరి ట్యూబులు పెట్టి ఉన్న తన శరీరంలోనికి ప్రభువు శక్తి ప్రవేశించింది కనుక ఒక ఆరు నెలల కంటే మీరు ఎక్కువగా బ్రతకరు అని చెప్పినటువంటి ఆ యొక్క సేవకుడు ఇప్పటికీ ఇరవై రెండు సంవత్సరాలైనా కూడా ఆయన క్షేమంగా ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. తన భార్య ప్రార్థించింది, అయ్యా హిజ్కియాకి ఇచ్చినట్టు పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇవ్వండి అని ప్రార్థన చేసింది. కానీ తండ్రి అయిన దేవుడు ఆయనకి ఇరవై రెండేళ్ల వయసులో ఇప్పటికీ ఇంకనూ ఆరోగ్యంగా సేవ చేస్తున్నారు. దేవుని బిడ్డలారా, మీరు నమ్మండి, యేసయ్య స్వస్థపరచగలిగిన వారు. నీ శరీరంలో ఏ వ్యాధి ఉన్నా, ఏ బలహీనత ఉన్నా కన్నీరు విడిచి ప్రభువా నన్ను స్వస్థపరచను అడిగిచే తప్పకుండా యేసయ్య ఆయన వాగ్దానం ఇస్తున్నాడు, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి ఉన్నాను. ఎప్పుడైతే నువ్వు పశ్చాత్తాప హృదయముతో ప్రభు సన్నిధిలో నీ పాపాలు ఒప్పుకొని, నీ యొక్క పాప దోషములు, నీ పితరుల పాప దోషములు, శాపములు అన్నీ కూడా ప్రభువు దగ్గర పెట్టి మొరపెట్టినప్పుడు అవన్నీ కడగలిగిన పరిశుద్ధ రక్తము యేసుక్రీస్తు ప్రభు వారి రక్తము నీ మీద ప్రోక్షించబడినప్పుడు నీకు విడుదల కలుగుతుంది, నీకు క్షమాపణ దొరుకుతుంది, నీకు రక్షణ దొరుకుతుంది. నువ్వు ఎప్పుడైతే రక్షించబడ్డావో ప్ర పరలోక రాజ్యానికి కూడా నీవు వారసుడు కావటానికే ఈ రోగం వచ్చి ఉన్నదేమో. యేసయ్యా నేను నా హృదయానికి సమర్పిస్తానయ్యా, నీ బిడ్డగా నేను మారుతానయ్యా అని నువ్వు ఒక తీర్మానం తీసుకుంటే ఆ తండ్రి అయిన యేసయ్య నీకు నిశ్చయంగా స్వస్థపరిచే దేవుడని ప్రకటిస్తూ ఉన్నాను. రెండవదిగా ఆయన కన్నీటిని ఏ విధంగా ప్రేమిస్తూ ఉన్నారు, మన కన్నీటికి ఉన్నటువంటి విలువ ఏమిటి అనే సత్యాల్ని మనం కొన్ని యొక్క సత్యాలు మనం చూద్దాం. రెండవదిగా చూసినట్లయితే కీర్తనాకారుడు నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట ముప్పై ఆరో వచనంలో కూడా ఆయన కూడా కన్నీళ్లు విడిచాడంటండి. దేని బిడ్డలారా, జనులు నీ ధర్మశాస్త్రమును అనుసరింపకపోయినందున నా కన్నీరు ఏరులై పారుచున్నది. ఇప్పటికీ హిజ్కియా యొక్క కన్నీరు వలన స్వస్థత చూసాము దేని బిడ్డలారా. ఇప్పుడు దావీదు యొక్క కన్నీరు ఎంత విలువైనది. అతని యొక్క జీవితంలో కూడా అనేక విజయాలను చూశాడు, శత్రు సమూహాలను జయించగలిగాడు, గొప్ప ఆశీర్వాదాలను పొందగలిగాడు, గొప్ప దీవెన పొందగలిగాడు. ఎందుకనగా అతను కూడా కన్నీటి ప్రార్థన యోధుడుగానే అనేక కీర్తనల్లో ఉన్నటువంటి భాగాలు మనం చూసినప్పుడు ఇక్కడ చదివినటువంటి భాగమును బట్టి దావీదు ఎందుకు కన్నీరు విడుస్తూ ఉన్నారటండి? ఆయన జనులు నీ ధర్మశాస్త్రమును అనుసరింపకపోయినందున నా కన్నుల నుండి కన్నీరు ఏరులై పారుతుంది అంటున్నాడు ఆయన. అనగా దేవుని వాక్యాన్ని ప్రజలు అనుసరించకపోతున్నట్లయితే మరి యొక్క దావీదు దుఃఖపడుతూ ఉన్నాడండి. ఎందుకంటే ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని మనం అనుసరించలేదో, దేవుని వాక్యాన్ని బట్టి జీవించలేదో, మన జీవితంలో ఎన్నో కష్టములు, ఎన్నో శ్రమలు, మానవాళి అంతా కూడా పాపానికి బానిస అయిపోతూ ఉన్నది. దేని బిడ్డ దేవుని వాక్యమే మనం పరిశుద్ధపరిచేది, దేవుని వాక్యమే పరిశుద్ధమైన మార్గంలో నడిపించేది. అట్టి వాక్యాన్ని అనుసరించకపోతే దేవునికి కన్నీరు, అలాగే దైవజనులకి కన్నీరు, భక్తులకి కన్నీరు. దేని బిడ్డలారా, అలా ఏరులై పారినటువంటి అట్లాంటి పరిస్థితులు అతనికి దుఃఖమును గూర్చి అనేక సందర్భాల్లో ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఆయన నా కన్నీళ్లు నీ బుడ్డిలో దాచబడి ఉన్నవి అంటాడు ఒకసారి. మరొకసారి అంటాడు, అయ్యా నా కన్నీరు చేత నా పరుపు కొట్టుకొని పోవచ్చున్నది అంటాడు ఆయన. మరి అదే విధముగా నా కన్నీళ్లు నాకు నిందాస్పదమైనవి అంటాడు, నా కన్నీళ్లే నాకు అన్నపానములైనవి అంటాడు. ఈ విధంగా నా కన్నుల నుండి కన్నీళ్లు జారకుండా నన్ను కాపాడండి అయ్యా అంటాడు. భక్తుడు చేసిన కన్నీటి రోదన ఎంతో శ్రేష్టమైనది. దావీదు భక్తుని జీవితంలో ఆయన చేసినటువంటి ఆ గొప్ప యొక్క ప్రార్థన విలువైనటువంటి ప్రార్థన, ఆశీర్వాదకరమైనటువంటి ప్రార్థన అతనికి ఎంతో గొప్ప విలువనిచ్చింది. ఆయన గొప్ప రాజుగా నిలబెట్టింది, గొప్ప భక్తునిగా నిలబెట్టింది. అనేక కీర్తనలు ఆయన చేత రాయించింది. ఈ రోజున నీ కన్నీరు కూడా నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతా ఉంది. కనుక నీ కన్నీటి ప్రార్థన నీవు విడిచిపెట్టవద్దు. దావీదు భక్తుని వలె, హిజ్కియా వలె దావీదు కూడా కన్నీటి మీద ఒక ఎక్స్పర్ట్ అని చెప్పాలి, లేకపోతే ఒక అనుభవశాలి అని చెప్పాలి. చాలా ఎక్కువగా కన్నీటితో ప్రార్థించిన వ్యక్తి అయి ఉన్నారు. ఎందుకనగా ప్రజల రక్షణ కొరకు, దేశం యొక్క రక్షణ కొరకు, మన గ్రామ రక్షణ కొరకు మనం ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలారా, ఈవన్ రాబర్ట్స్ అనేటువంటి ఒక బొగ్గు గనుల్లో పనిచేసుకున్నటువంటి ఒక కార్మికుడు రోజుకి పన్నెండు గంటలు పనిచేసి రోజుకి నాలుగు గంటలు ఆయన ప్రార్థనలో ఉండేవాడటండి. ఆయన చేసిన ప్రార్థన ఏంటంటే, తన యొక్క దేశమైనటువంటి వేల్స్ దేశములో పాపం పెరిగిపోయింది. ఆ దేశమంతా క్లబ్బులతోనూ పబ్బులతోనూ నిండిపోయి, వ్యభిచారంతో నిండిపోయి ఆ దేశమంతా కూడా పాపంలో పొ పొర్లుతూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో ప్రభువా నా దేశమును కాపాడండి, నా దేశమును రక్షించండి అని కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉన్నాడంటండి. రోజుకి నాలుగు గంటలు తండ్రి అయినటువంటి దేవుడు ఆయనకు దర్శనమిచ్చి, ప్రభువా మా దేశాన్ని ఏదో ఒకలా కాపాడండి ప్రభువా, ఏదో ఒక దైవజనుని లేపండి ప్రభువా, తద్వారాగా నా దేశాన్ని రక్షించండి ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉంటే అప్పుడు యేసు ప్రభు వారు ప్రత్యక్షమై నేను నీ దేశాన్ని రక్షిస్తాను అని చెప్పారటండి. అయితే నీ మరి ఎవరి ద్వారా, ఏ ఒక్క దైవజనుని ద్వారా చేయబోతున్నావంటే, నేను ఎవరి ద్వారా చేయట్లేదు, నీ ద్వారాగానే నేను నీ దేశాన్ని రక్షిస్తున్నాను చెప్పారటండి. అదేంటి ప్రభువా, నేనేమి పెద్ద భక్తుడిని కాదు, దైవజనుడిని కాదు, కేవలం ఒక కార్మికుడిని మాత్రమే అంటే, కాదు, ఈ దేశము కొరకు నీవు మాత్రమే ప్రార్థన చేస్తున్నావు కాబట్టి నీ ద్వారాగా నేను వేల్స్ దేశాన్ని రక్షిస్తానని చెప్పి ఆ విధంగా వేల్స్ దేశాన్ని అంతటినీ కూడా ఆరు నెలల్లో మార్పు తీసుకొచ్చాడు దేని బిడ్డలారా ఈవన్ రాబర్ట్స్ అనేటువంటి మహా కన్నీటి ప్రార్థన యోధుడు. నాలుగు గంటలు రోజుకి ప్రార్థన చేసిన తన ప్రార్థన తన దేశాన్ని రక్షించింది. ఈ రోజున నీ కుటుంబాన్ని రక్షించావా? నీ గ్రామాన్ని రక్షించావా? నీ సంఘాన్ని రక్షించావా? నీ దేశాన్ని రక్షించావా? నీవు కూడా రక్షించే బిడ్డగా ఉండాలంటే నీవు కూడా ప్రార్థన చేయాలి. నీవు కూడా విశ్వాసంతో ప్రార్థన చేయాలి. తద్వారాగా తండ్రి అయిన యేసయ్య నీవు చేసిన కన్నీటి ప్రార్థన బట్టి ఆ తండ్రి అయినటువంటి దేవుడు నీ ప్రాంతాన్నంతటిని కూడా రక్షించబోతూ ఉన్నాడు. మూడవదిగా మనం చూస్తున్నట్లయితే దేని బిడ్డలారా, యోబు గ్రంథములో యోబు చేసిన కన్నీటి ప్రార్థన చూద్దాం. పదహారవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు చూద్దాం. దేని బిడ్డలారా, నా స్నేహితులు నన్ను ఎగతాళి చేయుచున్నారు, నరుని విషయమై ఒకడు దేవునితో వ్యాజ్యమాడవలననియు నరపుత్రుని విషయమై వాని స్నేహితునితో వ్యాజ్యమాడవలననియు కోరి నేను దేవుని తట్టు దృష్టి ఉంచి కన్నీళ్లు ప్రవాహముగా విడుచుచున్నాను. ఈ యొక్క సందర్భంలో మూడవదిగా యోబు భక్తుని యొక్క కన్నీటి ప్రార్థన మనం ఇక్కడ చూచుచూ ఉన్నాం. యోబు భక్తుడు కూడా భయంకరంగా హింసించబడ్డాడు, భయంకరముగా మరి సాతాను చేతుల్లో నలిగిపోయినాడు. తన శరీరం అంతా కూడా కుళ్ళి కుషించిపోతూ ఉంది. తన యొక్క ఆస్తిపాస్తులన్నీ కోల్పోయినారు. సమస్తాన్ని కోల్పోయినటువంటి తన యొక్క జీవితంలో దేవుని బిడ్డలారా, తండ్రి అయినటువంటి దేవుడు ఆయన పరీక్షిస్తున్నటువంటి కాలంలో తన భార్య కూడా చెప్పింది, ఇదిగో దేవుణ్ణి దూషించి చచ్చిపో అని తన భార్య కూడా చెప్పింది. ఇంత ఘోరమైన పరిస్థితికి అతను దిగజారిపోయినప్పుడు ఆయన యొక్క జీవితంలో దేవుని బిడ్డలారా, ఆయన చేస్తున్నటువంటి మరి తన శిష్యు తన స్నేహితులు కూడా చుట్టూరా వచ్చి అతన్ని పొడుస్తూ ఉన్నారు, మాటలతో వ్యాజ్యమాడుతూ ఉన్నారు. ఈ రోజున నీ పరిస్థితి కూడా ఎట్లాగనే ఉందేమో దేవుని బిడ్డ. ఇదిగో నీ శరీరంలో అనేకమైనటువంటి బలహీనతని మీద దాడి చేస్తున్నాయేమో, నిన్ను దేవుడు పరీక్షిస్తూ ఉన్నాడేమో, నీ జీవితంలో అన్ని వైపులా శోధనలు నీ వైపు వస్తూ ఉన్నాయేమో. కానీ యోబు చేసినట్లుగా నీ కన్నీళ్లు ప్రవాహముగా దేవుని తట్టు చూచి కన్నీళ్లు ప్రవాహముగా విడుచుచున్నాను. ఎవరి తట్టు చూడాలని మనం? దేవుని తట్టు చూడాలి. స్నేహితుల వైపు కాదు, తన భార్య బిడ్డల వైపు కాదు, మన బంధువర్గం వైపు కాదు, దేవుని తట్టు చూసి నీవు కన్నీళ్లు విడవాలి. హిజ్కియా కూడా తన ఏకాంత గదిలో కన్నీరు విడిచాడు. దావీదు కూడా తన ఏకాంత గదిలో కన్నీరు విడిచాడు. అలాగే నేనే ఇక్కడ యోబు భక్తుడు కూడా తన దేవుని తట్టు చూసి కన్నీళ్లు ప్రవాహముగా ప్రవహిస్తూ ఉన్నాడు. దేని బిడ్డలారా, ఈ రోజున నీకుందా కన్నీటి అనుభవం? ఈ రోజున నీకుందా కన్నీటి ప్రార్థన?
విధానము దేవుని బిడ్డలారా. నీలో అలాంటి కన్నీటి ప్రార్థన విధానం ఉండినట్లయితే నీవు నిశ్చయంగా బాగుపరచబడతావు, నిశ్చయముగా దీవించబడతావు. నీ పరీక్షల నుంచి నువ్వు విజయం సాధిస్తావు, సాతాను శోధనల్ని జయిస్తావు, వ్యాధులను జయిస్తావు, సమస్యలను జయిస్తావు, శోధనలను జయిస్తావు. జయశాలిగా నిలబెట్టగలిగిన యేసయ్య నీకు తోడై ఉన్నారు. కనుక నీవు కన్నీరు విడిచి ప్రభు పాదాల దగ్గర నీవు మొర్రపట్టాలి. నీకు వచ్చుచున్న ఈ పరీక్షలో మరి నీకు వచ్చున్నటువంటి నీ యొక్క ఘోరమైనటువంటి సమస్యలలో నీవు మరి ధైర్యముగా నిలిచి ప్రభు సన్నిధిలో నువ్వు నిలబడాలి దేవుని బిడ్డలారా. అలా నిలిచినప్పుడు ఆ తండ్రి అయినటువంటి దేవుడు యోబు జీవితాన్ని ఎట్టి రీతిగా దీవించి ఉన్నారో, ఎట్టి రీతిగా ఆశీర్వదించి ఉన్నారో మనం ఇక్కడ చూచుచున్నాం దేవుని బిడ్డలారా. ఆ తండ్రి అయిన దేవుడు యోబు యొక్క జీవితంలో ఎంతో గొప్ప ఆశీర్వాదం ఇచ్చారండి. తను కోల్పోయినటువంటి బిడ్డలు కంటే కూడా అందమైనటువంటి బిడ్డలను వారికి తండ్రి అయిన దేవుడు మరలా ఇచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. మంచి ఆరోగ్యాన్ని దేవుడు మనకిచ్చారు. చివర నలభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూసినట్లయితే బిడ్డలారా, మొదట తన యొక్క జీవితంలో మరి యొక్క ఏడు వేల గొర్రెలు ఉంటే పద్నాలుగు వేల గొర్రెలుగా దేవుడు రెట్టింపు చేశాడండి. అలాగే మూడు వేల ఒంటెలు ఉంటే అతనికి ఆరు వేల ఒంటెలుగా దేవుడు అతన్ని దీవించాడండి. మరి ఐదు వందల జతల ఎడ్లు మొదట ఉంటే చివరిలో ఆయనకి వెయ్యి జతల ఎడ్లుగా దేవుడు దీవించాడండి. ఆ విధముగా దేవుని బిడ్డలారా, అతని యొక్క జీవితంలో ఐదు వందల మరి ఆడు గాడిదలు ఉన్నాయటండి ప్రారంభంలో, కానీ చివరిలో ఆయన జీవితం వెయ్యి ఆడు గాడిదలను దేవుడిచ్చాడు. అలా అంటే రెట్టింపు దీవెన. నీవు శోధించబడిన తర్వాత సువర్ణముగా మార్చబడతావు. నా ఎన్ని కోల్పోయాను, నా జీవితం అంతా కూడా నష్టపోయాను, నా యేసుక్రీస్తు ప్రభు వారు నాకేం మేలు చేశారని నువ్వు చింతపడుతున్నావేమో దేవుని బిడ్డలారా. కానీ నీకున్నటువంటి కొంచెమును దేవుడు తీసివేసి శ్రేష్టమైనది దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. శ్రేష్టమైన ఆశీర్వాదం నీకు ఇవ్వబోతున్నాడు. ఒక తండ్రి కూడా తన కుమార్తెను ఒక ప్లాస్టిక్ ముత్యాలహారం కొనుక్కున్నప్పుడు ఆ ముత్యాలహారంతో ఎంతో బాధపడుతూ ఉంది, ఎంతో సంతోషిస్తూ ఉంది. ఆ యొక్క మరి ముత్యాల హారం అనుకుని ప్లాస్టిక్ హారంతో ఉంటా ఉంది. కానీ తన తండ్రి అనుకున్నాడు ఆమెకి ఒరిజినల్ ఇవ్వాలని. కానీ ఏమి చెప్పాడు? ఇదిగో నీ దగ్గర ఉన్నటువంటి ఆ ప్లాస్టిక్ ముత్యాల హారం నాకు ఇచ్చేసేయ్ అని అడిగాడు. కానీ ఇవ్వట్లేదు. అలా అడగ్గా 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 చివరికి ఏం చేసింది ఆమె? ఆ ప్లాస్టిక్ది ఇచ్చేసిన తర్వాత తన తండ్రి ఒరిజినల్ ఇచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున మన తండ్రి అయిన దేవుడు కూడా నీ దగ్గర ఉన్నటువంటిది తీసివేయాలని ఆశపడుతున్నాడు. ఎందుకనంటే నీకు బహుశ్రేష్టమైనది ఇవ్వడానికి, బహుశ్రేష్టమైనది ఇవ్వడానికి. అలాగే ఇక్కడ యోబు భక్తుని జీవితంలో కూడా అలాగే జరిగింది దేవుని బిడ్డలారా. తనకున్న కొంచెమును తీసివేసి రెట్టింపు దీవెన ఆయనకి ఇవ్వడం జరిగింది దేవుని బిడ్డలారా. నాలుగోదిగా మనం చూసినట్లయితే లూకా శుభవార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది మరి యొక్క యాభై వచనాల్లో ఉన్నటువంటి కన్నీటి ప్రార్థన మరి విషయాన్ని మనం ఇక్కడ చూడబోతూ ఉన్నాం దేవుని బిడ్డలారా. మరి యొక్క సమయంలో ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చుండి ఉన్నారని తెలుసుకుని యొక్క బుడ్డెలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల ఎదుట నిలబడి ఏడ్చుచూ కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూసెను. మరి యాభై ఒక్క వచనాన్ని కూడా చూద్దాం. అందుకు ఆయన, నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానవే వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. ఆమేన్. మరి ఒక నాలుగవ ప్రార్థన యోధురాలు పాపాత్మురాలైన స్త్రీ. మరి ఇక్కడ హిజ్కియా కన్నీరు చూస్తాము, దావీదు కన్నీరు చూస్తాము, యోబు కన్నీరు చూస్తాము. ఇప్పుడు పాపాత్మురాలైన స్త్రీ యొక్క కన్నీరు. తన జీవితంలో ఉండిన పాపాత్మురాలు అనబడిన ముద్రతో ఆమె ఉంది. కానీ యేసయ్య పాదాల దగ్గరకు వచ్చింది, మిక్కిలి విలువైన అత్తరుబుడు తీసుకొచ్చింది, ఆయన పాదాలను కన్నీళ్లతో తడిపింది, తల వెంట్రుకలతో తుడిచింది, ఆ పాదములు ముద్దు పెట్టుకుంటూ ఉంది. అదే విధముగా ఆ అత్తరుతో ఆ పాదాలని మరి పూసింది, అత్తరు పూసింది. ఈ రోజున పాపాత్మురాలుగా లేకపోతే లోక సంబంధమైన పాపములతో చేత, శాపముల చేత, భయంకరమైనటువంటి దుర్నీతి చేత, భయంకరమైనటువంటి పాపక్రియల చేత మలినమైపోయినటువంటి మానవులమైన మనమందరము కూడా ఆ యేసయ్య పాదాల దగ్గరికి వెళ్ళి మనం చేసిన కన్నీటి ప్రార్థన, పశ్చాత్తాప హృదయముతో చేసిన ఒక ప్రార్థన మన పాపములన్నీ కడిగి వేస్తాం. ఈ పాపాత్ములైనటువంటి స్త్రీ కూడా వెళ్ళి ఏం చేసిందంటండి, యేసయ్య పాదాల పశ్చాత్తాప హృదయముతో తన హృదయం అనేటువంటి బుడ్డెను పగలగొట్టింది అక్కడ. మరి అక్కడ అత్తరు రాసింది దేని బిడ్డలారా. మరి విలువైనటువంటి కురు మరి కురులను, ఈ తల వెంట్రుకలను స్త్రీలు ఎంతో ప్రేమిస్తారు. అలాంటి వెంట్రుకలను యేసయ్య పాదాలని తుడవటానికి వాడుకున్నది దేని బిడ్డలారా. ఎంత తగ్గింపు జీవితం కలిగి ఉంది. మనము కూడా మనకు శ్రేష్టమైనది ఏదైతే ఉందో అది యేసయ్యకి సమర్పించాలి, యేసయ్య పనిలో వాడాలి దేని బిడ్డలారా. ఎప్పుడైతే మనము యేసయ్య సన్నిధిలో మనం ఉంటామో దేని బిడ్డలారా, ఆయన పాదాలని ముద్దు పెట్టుకుంటా ఉంది. నువ్వు దేన్ని ముద్దు పెట్టుకుంటున్నావు ఈ లోకంలో? లోక సంబంధమైన ముద్దుల కోసం ఎదురు చూస్తున్నావా? వద్దు దేని బిడ్డలారా, యేసయ్య పాదాల దగ్గర పరిశుద్ధమైనటువంటి ముద్దుతో నువ్వు జీవించాలని ఆశపడుతూ ఉన్నాను. అదేవిధంగా ఆమె ఏం పొందిందండి? సమాధానము గలదానవై పొమ్ము. ఇక్కడ పరిసయ్యుడు అంటాడు కదా, అయ్యో నేను ఇక్కడ పరిసయ్యుడిగా మరి పరిశుద్ధంగా నేను ఉన్నాను కదా, కానీ ఆ పాపాత్ముడనే స్త్రీని ఏంటి నువ్వు అలా రానిచ్చేవని చెప్పంటే, ఎవరిని నేను ఎక్కువ ప్రేమించాను, ఎవరిని ఎక్కువ ప్రేమించాను అంటే ఎక్కువ పాపములు చేసిన వాడు ఎక్కువ క్షమించబడ్డాడంటే ఎక్కువ ప్రేమించబడ్డాడు అని ఆయన చెప్పి, ఆమె నీవు నా పాదాలకు నీళ్ళు ఇవ్వలేదు కానీ నేను వచ్చిన దగ్గర నుంచి ఆమె నా పాదాలు పట్టుకుని విడిచిపెడతలేదు, అంత భయభక్తులు కలిగి ఉంది ఆమె. కనుక ఆమె విస్తార పాపములు క్షమించబడి ఉన్నవి. కనుక ఈ రోజున నీవు కన్నీళ్లతో రోదనతో, ఇదిగో నీ రోగానికి కారణం ఒక పాపము కావచ్చు, ఒక శాపము కావచ్చు, నీ యొక్క పితరులు చేసినటువంటి భయంకరమైన పరిస్థితులు కావచ్చు, అవన్నింటినీ కూడా తీసివేయగలిగిన సర్వోన్నతమైన శక్తి మన యేసు క్రీస్తు ప్రభు వారి దగ్గర ఉన్నది. కనుక ఆయన పాదాల దగ్గర కన్నీరు విడిచినట్లయితే నీ పాప దోషములు క్షమించబడతాయి. మరి నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానివై వెళ్ళుము అంటున్నారు. కనుక దేవుని బిడ్డ, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని అని హిజ్కియాతో మాట్లాడిన దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. నీ కన్నీళ్లు తుడవటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నీవు విశ్వాసముతో ఉండాలి, ధైర్యముతో ఉండాలి. కానీ నువ్వు యేసయ్య దగ్గరకు వచ్చి కూడా నీ కష్టాలు నువ్వే మోస్తున్నావు, నీ బాధలు నువ్వే మోస్తున్నావు, నీ యొక్క పరిస్థితుల్లో నీలో నీవే కృంగిపోతూ ఉన్నావు. అలా ఉండడానికి వీల్లేదు. కానీ ఆ ప్రభు వైపు నువ్వు చూసి ఆ ప్రభు బిడ్డగా ఉండాలని తెలియచేస్తూ ఉన్నాం. కనుక దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధానములో మన విశ్వాసముతో ఆయన సన్నిధానంలో సమాధానం పొందుదాం. అట్టి కృప దేవుడు మనకు దయచేసి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, నీ నామమునకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు తెలియచేస్తున్నాం ప్రభువా. నీ యొక్క కృపచేతనే నీ బిడ్డలైనటువంటి వారు ఈ సన్నిధానంలో ఉన్నారు. వారు కన్నీరు విడుచుట నేను చూచితిని అని మాట్లాడుచున్న దేవుడు నాయన. నీ బిడ్డలు వారి ఏకాంత పరిస్థితుల్లో, వారు ఏ పరిస్థితుల్లో కన్నీరు విడుస్తున్నారు ప్రభువా. హిజ్కియా కన్నీరు తుడిచిన దేవా, దావీదు కన్నీరు తుడిచిన దేవా, యోబు కన్నీరు తుడిచిన దేవా, ఇదిగో పాపాత్ముడనే స్త్రీ కన్నీరు తుడిచిన దేవా, నీ బిడ్డల కన్నీరు కూడా తుడవండి ప్రభువా. ఇప్పటికీ వారి కన్నీళ్లు వారి చేతులతో వారే తుడుచుకుంటున్నారేమో. అయ్యో నా కన్నీరు తుడిచేవారు లేరని దుఃఖపడుతున్నారేమో. కానీ నీవు వారి కన్నీరు తుడిచి వారికి ధైర్యం ప్రసాదించండి ప్రభువా అని నీ పాదాల దగ్గర మొరపెడుతూ ఉన్నాం ప్రభువా. నీకు స్తోత్రాలు. మనమందరము కూడా యేసయ్య పాదాలను కడిగి ఆయన పాదాల దగ్గర మరి క్షమాపణ పొందుదాం, విడుదల పొందుదాం, స్వస్థత పొందుదాం. ఆ ప్రభు అయిన యేసయ్య వైపు మనం చూద్దాం. Praise the God. హల్లెలూయా. పాదాలని కడగనా యేసు పాదాలనే కడగనా, కన్నీటితో కడిగి పన్నీరు పూయనా, కన్నీటితో కడిగి పన్నీరు పూయనా, నన్నేలు స్వామికి నా జీవనాదునికి, నన్నేలు స్వామికి నా జీవనాదునికి, పాదాలనే కడగనా యేసు పాదాలనే కడగనా, నా పాప భారాన్ని మోసేందుకు ప్రభువు నా కొరకు లోకాన ఉదయించెను. నా పాప భారాన్ని మోసేందుకు ప్రభువు నా కొరకు లోకాన ఉదయించెను. నరకాగ్ని నుండి నన్ను రక్షించెను. పరలోక భాగ్యము నాకిచ్చెను. పరలోక భాగ్యము నాకిచ్చెను. పాదాలనే కడగనా యేసు పాదాలనే కడగనా, పాదాలనే కడగనా యేసు పాదాలనే కడగనా. నా ప్రియ తల్లి, ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్య పాదాలు కడిగినట్లయితే, పశ్చాత్తాప హృదయముతో కన్నీటితో యేసయ్య సన్నిధిలో ఉండినట్లయితే ఆ తండ్రి అయిన దేవుడు నిశ్చయముగా నీ కన్నీరు తుడుచుచున్నాడు, నీ జీవితంలో అద్భుతము చేయుచున్నారు. దేవానికి స్తోత్రాలు. నీ బిడ్డల జీవితాల్లో గొప్ప విమోచన దయచేయండి, గొప్ప సమాధానము దయచేయండి, గొప్ప విడుదల కలుగు చేయండి, స్వస్థత కలుగు చేయండి, దీవెన కలుగు చేయండి, ఆశీర్వాదం కలుగు చేయండి. నీ క నీ యొక్క బిడ్డలను దర్శించమని, స్వస్థపరచమని, లేవనెత్తమని, ఆశీర్వదించమని నీ బిడ్డల జీవితాల్లో బహుదీవెన ఆశీర్వాదములు నీ బిడ్డల జీవితాలు మరి అనుగ్రహించి నీ కృపలో నానాటి హెచ్చించి నీ కృపా సమృద్ధిలో మీరే బలపరిచి దీవించి ఆశీర్వదించి మీరే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని నజరేయుడైన యేసయ్య ప్రశస్తమైన నామములో అడిగి వేడుకొని పొంది ఉన్న మా పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you all. దేవుడు బాగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.